గోల్డ్ రేట్లు తగ్గుతాయా పెరుగుతాయా అనే కన్ఫ్యూజను మనకే కాదండి, వరల్డ్ వైడ్ నడుస్తున్న hot topic.
People are literally melting down their jewelry to cash in on the high prices. Why? And, and is this the peak?
Last year gold coins కొన్నాం, ఈసారి బాగా రేటు పెరిగింది, అమ్మేస్తే ప్రాఫిట్ వస్తుంది అనుకునేవారు, గోల్డ్ ఇంత హై అయింది కదా కొంచెం తగ్గుద్దేమో, ఈసారి తగ్గితే ఖచ్చితంగా గోల్డ్ కాయిన్స్ కొంటాను అనుకునే వారికి ఈ వీడియోని డెడికేట్ చేస్తున్నాను.
Um, this is this is the point you want to accumulate as much gold as you possibly can. Um, I do think the biggest move in the price of gold is still in front of us. Uh, so.
దయచేసి మీ వద్ద ఉన్న బంగారాన్ని మాత్రం అమ్మకండి. ఇంకా వీలుంటే కొంచెమైనా కొనుక్కుంటూ ఉండండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో గోల్డ్ అయినా సిల్వర్ అయినా ఇంకా పెరిగే అవకాశాలే కనిపిస్తున్నాయి. మోడీ గోల్డ్ వస్తుంది, తులం బంగారు యాభై వేలకే వస్తుంది, పదివేలకే వస్తుంది అని ఎవరు ఎన్ని చెప్పినా నమ్మకండి. Thank you.